పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావంలో నీకు ఆరోపిస్తున్నాము. దయామయుడా, నీకు స్తోత్రం తండ్రి. మమ్మలను సృజించిన వాడా, నీకు స్తోత్రం. మమ్మను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవా, నీకు స్తోత్రం. దేవా, రాత్రి అంతయు మమ్మలను కాపాడి నీ యొక్క కాపుదలలో, దైవికమైన కాపుదలలో భద్రంగా మంచి నిద్రతో విశ్రాంతిగా ఉంచి ఈ ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా నిద్ర లేపినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలంన తండ్రి, మేము తిరిగి నూతన దినంలో ప్రవేశిస్తుండగా, నూతన వారంలో ప్రవేశిస్తుండగా తండ్రి, మీరు మాకు తోడై ఉండి ఈ దినమంతా కూడా ఎంతో జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అద్వితీయుడవైన దేవా, మాలో విశ్వాసమును అభివృద్ధి చేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. అవును తండ్రి, వాక్యంలో రాయబడిన ప్రకారము విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని హెబ్రీ గ్రంథకర్త రాసి ఉండగా, మా తండ్రి, నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మాకు ఎంతో ఆధారమైనటువంటి ఈ వాక్యమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, నాయన, విశ్వసించుటకు మాకు శక్తి చాలదు నాయన, ఎంతో శక్తి కావాలి, మాకెంతో నమ్మకం కావాలి తండ్రి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకువారికి ఫలం దయచేవాడిని నమ్మవలెను కదా తండ్రి. ఈ విధంగా తలంచడం, ఈ విధంగా ఆలోచించడం మాకు సాధ్యమా దేవా? మాకు అసాధ్యం కదా మా తండ్రి. ఇలాంటివన్నీ కూడా నీవు మాత్రమే చేయగలవు మా ప్రభా తండ్రి. విశ్వాసుల సాక్షి సమూహం అంతటిని గురించి హెబ్రీ గ్రంథకర్త రాసిన ఈ వాక్య భాగమును బట్టి నీకు ఎంతగానో వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. బైబిల్ గ్రంథంలోని అనేక మంది విశ్వాసులు తాము ఎంతో గొప్ప విశ్వాసం కనపరిచారు. అట్టి విశ్వాసము మాకు కూడా అనుగ్రహించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము, బ్రతిమాలుతున్నాం తండ్రి. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకున్న విశ్వాసమును మాకు అనుగ్రహించుము ప్రభా. అతడు పిలువబడినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కేవలం తనను పిలిచిన దేవుని పట్ల విశ్వాసంతో, నమ్మకంతో వెళ్ళాడు తండ్రి. అతను నమ్మాడు, దేవుని వెంబడించాడు. కేవలం తనను పిలిచిన దేవుని పట్ల విశ్వాసంతో వెళ్ళాడు తండ్రి. అలాంటి విశ్వాసం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా, మేము నీతిమంతులం కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము, విశ్వాసం ఉంచడం వల్లనే అవుతాం తండ్రి. ప్రభా, మేము క్రీస్తు యేసును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మేము కూడా నీతిమంతులం అవుతాం కనుక అట్టి విశ్వాసము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అబ్రహాము నిన్ను నమ్మాడు తండ్రి, నీ యందు విశ్వాసం కనపరిచాడు. అతడు తాను సంతానం పొందుకుంటానన్న వాగ్దానంను నమ్మాడు తండ్రి. అతడు నిరీక్షణకు ఆధారం లేని సమయంలో నిరీక్షణ కలిగి నమ్మాడు కదా ప్రభా. నైనా నూరేండ్ల వయసు కలిగిన వాడైనప్పటికీ కూడా శారా గర్భము మృతతుల్యమైనటువంటి పరిస్థితిలో కూడా అతడు ఆ విధంగా ఆలోచించిన ప్రభా, దేవుని వాగ్దానంను, నీ వాగ్దానంను గురించి ఏమాత్రం సందేహింపలేదు కదా ప్రభా. ఎంత గొప్ప విశ్వాసం చూపించాడు మా తండ్రి. అతనికి అలాంటి గొప్ప విశ్వాసం, సందేహించలేనంత గొప్ప విశ్వాసం అతనికి కలిగింది. అతడు దేవుని మహిమపరుస్తూ ఆ వాగ్దానమును బట్టి నిన్ను స్తుతించాడు కదా ప్రభా. నీ యొక్క వాగ్దానమును నెరవేర్చుటకు నీవు సమర్థుడవని నమ్మాడు. నీవు వాగ్దానం ఇస్తే తప్పకుండా నెరవేరుస్తావు. విశ్వాసం వలన అతడు ఆ బలమును పొందుకున్నాడు ప్రభా. అది అతనికి నీతిగా ఎంచబడింది. మేము కూడా ఎప్పుడైతే అలాంటి విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడు మేము కూడా నీతిమంతులం అవుతాం తండ్రి. స్వస్థత పొందుకోవడానికి, వాగ్దానం స్వతంత్రించుకోవడానికి, ఎన్నో గొప్ప గొప్ప పర్వతముల వంటి సమస్యలను తొలగించుకోవడానికి మాకు విశ్వాసం అవసరం దేవా. విశ్వాసం వల్లనే యెరికో గోడలు కూలిపోయాయి. కేవలం ఆ గోడల చుట్టూ 7 రోజులు తిరిగి, 7వ దినము 7 మారులు తిరిగి బూరలు ఊది కేకలు వేసినప్పుడు ప్రభా, గోడలన్నీ కూలిపోవడం అనేది నమ్మశక్యం కాని విషయం. కానీ అది నీకు మాత్రమే సాధ్యమైంది ప్రభా. యెహోషువ నమ్మాడు, ఇశ్రాయేలీలు కూడా అతనిని అనుసరించారు. కనుక యెరికో గోడలు కూలాయి ప్రభా. మా జీవితాలలో కూడా నీవు ఎలాంటి అద్భుతాలు చేయగలవు. మేము నమ్మితే ప్రభా నువ్వు తప్పకుండా అద్భుతం చూస్తావు అని ప్రభా మీరు నూతన నిబంధనలో చెప్పారు కదా. నమ్మడం నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే అని చెప్పిన రీతిగా మేము ఆ విధంగా నమ్మడానికి మాకు సహాయం చేయండి. ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలు ఈ లోకంలో జరిగాయి. అవన్నీ సైన్స్కు అందనటువంటి అద్భుతాలు ప్రభా, ఎవరూ నమ్మలేనివి, కానీ జరిగాయి కదా తండ్రి. కేవలం విశ్వాసం ద్వారానే యెహోషువ సూర్యచంద్రులను కూడా ఆపివేయగలిగాడు ప్రభా. అలాంటి అద్భుతమైన విశ్వాసం మాకు కూడా ఇవ్వండి ప్రభా. మేము విశ్వాసం కలగకుండా లేకుండా ఉండడానికి మాలో ఉన్నటువంటి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, మమ్ములను అడ్డుకుంటున్నటువంటి సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాము తండ్రి ప్రభా. మీరు బంధించండి తండ్రి ప్రభా. మా దారిని మాకు చాలా అడ్డుకుంటున్నటువంటి ఆ అపవాది శక్తులను అణిచివేయండి ప్రభా. మా మార్గంను సరళం చేయండి తండ్రి. విశ్వాసంతో కేకలు వేయగలుగుటకు తండ్రి, భయంకరమైన యెరికో గోడల వంటి సమస్యలు కూలిపోనట్లుగా తండ్రి మాకు విశ్వాసం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేమైతే ఎంతో బలహీనులం ప్రభా, నీవు బలవంతుడవు. మేము బలహీనులమైన బలవంతులమని నమ్మగలిగే విశ్వాసము మాకు కలగజేయండి ప్రభా. మేము పేదవారమైనా కూడా ధనవంతులము అని నమ్మగలిగే, ఐశ్వర్యవంతులము అని నమ్మగలిగే విశ్వాసము మాలో అధికం చేయండి తండ్రి. అపవాది మాలో అవిశ్వాసమును ఉంచి మాపై జయము పొందకుండా ప్రభా నీవు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మేము విశ్వాసంతో విజయం సొంతం చేసుకునే భాగ్యం దయచేయండి. అపవాదిని ఎదిరించే శక్తిని మాకు దయచేయండి. సాతాను చేతిలో మేము మోసపోకుండా మేము ఎదిరించగలిగినట్లుగా మాకు కృప చూపించండి తండ్రి. నీవు మాతో ఎల్లవేళలా ఉంటావు, అయినా మేము నిన్ను విశ్వసించలేకపోతున్నాము. అవును ప్రభా, శిష్యులు కూడా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిష్యులు కూడా అదే విధంగా ఆయన తమ వెంటనే ఉన్నప్పటికీ కూడా ప్రభా, మరి ప్రక్కనే దోణిలో ఆయన ఉన్నప్పటికీ కూడా తుఫానును చూసి భయపడ్డారు, ఆయన పైన విశ్వాసం ఉంచలేకపోయారు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు అల్ప విశ్వాసం కలిగి ఉన్నారని, ఎందుకు భయపడుతున్నారు అని ఆయన ఎంతగానో బాధపడుతూ మాట్లాడాడు తండ్రి. మా ప్రభా, అలాంటి అవిశ్వాసం మాలో లేకుండా కాపాడండి. నిన్ను పూర్తిగా నమ్మగలుగునట్లుగా మాకు సహాయం చేయండి. మాలో మా భవిష్యత్తును గురించిన భయము ఏదైతే ఉందో దాని నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము మా భవిష్యత్తును నీ చేతిలో పెట్టగలిగే కృపను దయచేయండి. మా చేతిలో లేదు ప్రభా, నీ చేతిలోనే ఉన్నది, సమస్తం నీ చేతిలోనే ఉన్నది. రేపేం జరుగుతుందో మాకు తెలియదు, నెక్స్ట్ మూమెంట్లో ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు ప్రభా. ఇంతలో ఉండి అంతలో ఆవిరైపోయే ఆవిరి వంటి వారం కదా మేము ప్రభా నాయన. అయితే నీ చేతిలో మా భవిష్యత్తు ఉన్నప్పుడు మేము ఎంతో ధైర్యంగా ఉండగలము. మేము ఆ భయం అనేది లేకుండా మాకు సహాయం చేయండి. సమస్తము మా కొరకు సమకూడి జరుగుతాయని మేము నమ్మునట్లుగా నీవు మా కొరకు ఏదైతే ఉద్దేశించావో అవన్నీ కూడా సమస్తము మా మేలు కొరకే అన్న విశ్వాసం మాలో పెంపొందింపజేయమని ప్రభా. మేము ఎప్పుడూ కూడా తండ్రి నిన్ను క్వశ్చన్ చేసే పరిస్థితి రాకుండా తండ్రి ప్రభా, విశ్వాసంతో మేము మౌనంగా ఏం జరిగినా కూడా ఎంతో ధైర్యంగా ముందుకు సాగునట్లుగా ప్రభా నాయన, అగ్నిలో పడవేయబడవలసి వచ్చినా కూడా ఎంతో ధైర్యంగా మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎలా ఉన్నారో మా ప్రభా, ఆ విధమైనటువంటి విశ్వాసం మాకు దయచేయండి. మా తండ్రి ప్రభా, అపనమ్మకం అనేది లేకుండా మాకు సహాయం చేయండి. నీకు సమస్తము సాధ్యమే ప్రభా. మాలో విశ్వాసమును నీవు పుట్టించగలవు. నిన్ను చూడకపోయినా మేము నమ్ముతున్నాం కదా మా తండ్రి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పిన దేవా నీకు స్తోత్రం. నిన్ను విశ్వసిస్తున్నాము, మా హృదయంలో మేము విశ్వసిస్తున్నాము, మా నోటితో ఒప్పుకుంటున్నాము. తండ్రి, నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చావు. ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించావు. ఆయన ఈ లోకంలో బలియాగం కావడం వలన మా పాపములకు విముక్తి కలిగింది. మేము పాప క్షమాపణ పొందుకోగలిగాము. ప్రభానైనా ఆ భయంకరమైన బానిసత్వంలో నుంచి మాకు విముక్తి కలిగింది ప్రభా. ఈ విషయాన్ని మేము నమ్ముతూ ఒప్పుకుంటున్నాము. మా తండ్రి, మా జీవితంలో మీరు ఆ విశ్వాసమును బట్టే కదా ఉచితంగా మీరు మాకు రక్షణనిచ్చారు. ఆ నమ్మకంతోనే మేము నీ పైన విశ్వాసం ఉంచి తండ్రి మేము ముందుకు మా జీవితాలను నీ చేతులకు అప్పగించి ముందుకు సాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ కార్యములన్నిటిని బట్టి ప్రభా మేము ఎల్లప్పుడూ స్తుతిస్తూ నిన్ను విశ్వసించినట్లుగా, నీవు ఇచ్చిన వాగ్దానములెల్లా మా జీవితాలలో నెరవేరుతాయని విశ్వసించినట్లుగా మాకు సహాయం చేయము తండ్రి. మా ప్రభా, చిన్నపిల్లలు తమ తల్లిదండ్రులపై ఎలాంటి విశ్వాసంను కలిగి ఉంటారో ఆ విధంగానే మేము కూడా నిన్ను విశ్వసించినట్లుగా ప్రభా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవమై ఉన్నావు తండ్రి. ప్రభా, మేము నమ్ముతున్నాము. మా విశ్వాసంను వృద్ధి చేయము తండ్రి. బలమైన విశ్వాసం కలిగి మేము కొండలతో మాట్లాడగలిగినట్లుగా, పర్వతములు కదిలించగలిగినట్లుగా, పర్వతముల వంటి సమస్యల నుంచి విడుదల పొందుకునేటట్లుగా, ఆ సమస్యలతో పోరాడునట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అపవాదిని ఎదిరించే కృపను మాకు దయచేయండి తండ్రి. నీవే మా ఆశ్రయము, నీవే మా విశ్వాసం నాకు కర్తవైన దేవుడవు తండ్రి. ప్రభా, దానిని స్వీకరించి ప్రభా మేము విశ్వాసమునకు కర్తవైనటువంటి దేవా, ఆ విశ్వాసమును కొనసాగించు వాడవు నాయన. నీ వైపు చూస్తూ మేము ముందుకు సాగునట్లు మాకు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ప్రభా ఎంతమంది అయితే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరూ కూడా తప్పకుండా జయం పొందుతారనే విశ్వాసం వారికి దయచేయండి ప్రభా. నాయన, నూతన కార్యములు ప్రారంభిస్తున్న వారు తప్పకుండా విజయవంతంగా జరిగిస్తారనే విశ్వాసం వారికి అనుగ్రహించండి.
ఉద్యోగ జీవితాలు, ఉద్యోగముల కొరకు ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా నాయన తప్పకుండా ఉద్యోగాలు పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన ప్రభా మరి వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారందరూ సఫలత పొందుతారు. సాటి అయిన సహాయంను మీరు తగిన సమయంలో అందిస్తారు, కలుగజేస్తారు. మీరు అనుగ్రహించే దేవుడు, ఆ విధంగా ఆశీర్వదించే దేవుడు అని నమ్మి నీ యందు విశ్వాసంతో ముందుకు సాగనట్లుగా సహాయం చేయండి. మా ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకుంటామనే విశ్వాసం కలిగించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించి తప్పకుండా మీరు వారికి సంతాన భాగ్యం కలగజేస్తారని నమ్ముతూ నీ పైన విశ్వాసంతో ఎదురు చూడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరిని వారి వారి పనులలో ఈ దినం కాపాడండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి నాయన. మా ప్రభా, ఎవరు ఏది అవసరమని అడుగుతున్నారో వారికి ఏ కొదువ లేకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని, మా పనులన్నింటినీ మేము నీకు మహిమకరంగా జయప్రదంగా చేయడానికి సహాయం చేయమని, మా ప్రయాణములన్నింటిలో కూడా మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డని దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో మీరు ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ప్రతి చోట కూడా ప్రశాంతము అనుగ్రహించండి, యుద్ధ వాతావరణం తీసివేయండి తండ్రి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించి మా దేశంలో కూడా నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఏ అవసరతలున్నా ప్రతి అవసరం తీర్చి ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తీసివేసి సంపూర్ణ సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.